సార్,
సో మనం ఈ రోజుల్లో ఎలా అంటే మొత్తం చూస్తున్నాం సార్, ఎక్కడ చూసినా కూడా భూ వివాదాలు అనేవి పెరిగిపోతున్నాయి. అండ్ రీసెంట్గా ఒక ఇద్దరు కూతుర్లు కలిసి ఆస్తి కోసం తండ్రిని చంపడం, ఏదో పొలం వస్తుందని చెప్పి ఇలాంటివి సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువ జరుగుతున్నాయి సార్. అసలు లీగల్గా దీనికి ఒక రీజన్ ఏంటి సార్?
భూమి యొక్క వివాదాలు రీసెంట్గా రావడం లేదు కిట్టు గారు. గుర్తించాల్సింది ఏంటంటే పూర్వకాలం రాజుల నుంచి ఇప్పటివరకు నడుస్తుందంతా కూడా ఒక రాజ్యం మరో రాజ్యాన్ని ఆక్రమణ చేసుకుంటున్నారు. ఎందుకు ఆక్రమణ చేసుకున్నారు? Because of ఆ దేశాన్ని ఆక్యుపై చేస్తే ఆ దేశంలో ఉన్నటువంటి ఆ భూమిని ఆక్యుపై చేయడం. ఇదే కదా రాజుల యొక్క చరిత్ర కూడా మనం చూసాం. కానీ కాలాలు మారుతున్న, మనుషుల మోడర్నైజేషన్ అవుతున్నప్పుడు కూడా ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తిని ఏదో రకంగా అతని యొక్క భూమిని కబ్జా చేసుకోవాలనో, లేకపోతే అతని యొక్క ప్రాపర్టీ, అతనికి సంబంధించినటువంటి ఫ్లాటో ఇతరత్ర ఏదో ఒక సమస్యలు. ప్రధానంగా మనం కోర్టులో చూసినప్పుడు కూడా లీగల్గా చూసినట్లయితే 5 సమస్యలు కనిపిస్తూ ఉంటాయండి. ఒకటి ల్యాండ్ సమస్యలు, మరొకటి వివాహ సమస్యలు, మూడవది ఆర్థిక సమస్యలు, నాలుగవది గోల్డ్ సమస్యలు, ఐదవది పరువుకు సంబంధించిన ఇష్యూస్. ఈ రకంగా మాత్రమే 5 కేటగిరీస్గా డివిజన్ చేయొచ్చు. ఇందులో ప్రాపర్టీ సంబంధించిన ఇష్యూస్ అనేది అంటే ప్రాంతం వేరైనా, భాష వేరైనా, ఏదైనా సరే ల్యాండ్స్ ఇష్యూ అన్నవి కంటిన్యూ ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ అంటే ఒక ప్రాపర్టీ కొనుక్కోవడం ఎంత దీనిగా చేసుకోవాలో, కానీ ఆ ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేసుకోవడం అన్నది కూడా అంతే ఇంపార్టెంట్ కిట్టు గారు.
అంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రజల ఆస్తులను కాపాడాల్సిన ప్రభుత్వాలే భూముల్ని ఆక్రమించడం, అన్యాయం చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి సార్. మనకు రీసెంట్గా ఒక కాలర్ కూడా జీడిమెట్ల సమ్వేర్ ఎక్కడి నుంచో కాల్ చేయడం కూడా జరిగింది, ఇలా ప్రభుత్వం ల్యాండ్ అని చెప్పేసి మాకు ఒక బోర్డు పెట్టారని. అంటే ఇలాంటివి ఎక్కువ అవ్వడానికి గల కారణాలు ఏంటి సార్? అంటే భూమి రేటు పెరగడమే మెయిన్ రీజన్ అనుకోవచ్చా?
అంతే కదండి. ప్రధానంగా భూమి యొక్క రేటు ఎప్పుడైతే పెరిగిపోయిందో, ల్యాండ్ విలువ ఇప్పుడు అమాంతంగా పెరిగిపోయిందో, ముఖ్యంగా హైదరాబాద్ అంటే కార్పొరేట్ సిటీస్ కావచ్చు, చిన్న స్థాయి మధ్యతరగతి స్థాయి టౌన్స్ కావచ్చు, ప్రతి ఏరియాలో కూడా ఈరోజు మినిమం మెయిన్ రోడ్లో కాస్త రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాల్లో పర్ ఎకర్ కాస్ట్ ₹1 కోటి పైబడి ఉంది. అంటే మనుషుల విలువల కన్నా ఆస్తుల యొక్క విలువ అమాంతంగా పెరిగినప్పుడు ఇటువంటి వస్తాయి. ఇక మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం, ప్రభుత్వాలు ఇటువంటి ల్యాండ్స్ని ఎంకరేజ్ చేసుకోవడం ఉంది. అంటే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేసుకుంటూ వెళ్ళడం ఎందుకు వస్తుంది అంటే ప్రభుత్వాలు ఎంకరేజ్ చేసుకుంటాయి, ఏదో రహదారులు వేయాలనో, రోడ్స్ వేయాలనో, రైల్వేస్ కనో, ఇతరత్ర దేనికోసం చేయడం వేరు. కానీ ఈ మధ్య ప్రతి చోట గవర్నమెంట్ విలువలు అంటే ప్రభుత్వం యొక్క భూములు అని చెప్పి మీరు అడిగినట్టుగా ప్రభుత్వ స్థలాలు రీసెంట్గా మనం చూసాం హైదరాబాదు మన సెంట్రల్ యూనివర్సిటీలో వచ్చిన గొడవలు కూడా, అక్కడ కూడా మనం కంచె గచ్చిబౌలి అంటారు దాన్ని యాక్చువల్గా. ఆ ఏరియాలో కూడా కొన్ని 400 ఎకరాల పాటు ల్యాండ్ అని ఎంతైతే ఉందో ప్రభుత్వానికి సెంట్రల్ యూనివర్సిటీకి మధ్య ఎంత కంటిన్యూ గొడవ అయిందో కూడా మనందరం చూసాం కూడా ఆ సమయంలో.
అవును.
సో ఆల్రెడీ ఇప్పుడు స్టిల్ ఇంకా హైకోర్టు మీద డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి, ఈ ల్యాండ్ మాదంటే మాదని చెప్తూ. ఇది కేవలం అంతర్గతంగా యూనివర్సిటీస్ అవుతున్నాయి, అది వ్యక్తిగతంగా చూసినట్లయితే కూడా సేమ్ ఇటువంటి సమస్యలు వస్తాయి. ప్రధానంగా ల్యాండ్ ఇష్యూస్కి వచ్చేసరికండి, ల్యాండ్ ఒక 18 కేటగిరీస్గా డివిజన్ చేయగలిగింది. ముఖ్యంగా మన తెలంగాణ లాంటి ప్రాంతం చూసినట్లయితే ల్యాండ్ రకరకాలుగా ఉంటుంది. అంటే నిజాం ల్యాండ్స్ వచ్చినప్పటి నుంచి ఇనాం భూములని, లావణ్య పట్టాలని, సిఖం ల్యాండ్ అని, తర్వాత గవర్నమెంట్ అసైన్ ల్యాండ్స్ అని, ఎక్సర్వీస్మెన్ ల్యాండ్స్ అని, ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్ అని, పీటీ ల్యాండ్స్ అని, ఇలా రకరకాల కేటగిరీస్ ఉంటాయి. సో ఒక ల్యాండ్ కొనుక్కునేటప్పుడు కూడా అది ఏ కేటగిరీకి సంబంధించిన ల్యాండ్ చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పీటీ ల్యాండ్స్ ఉంటాయి, అంటే ప్రొటెక్టెడ్ టెనెంట్ యాక్ట్స్ ఉంటుందని. అందులో ఉన్నటువంటి అంటే ఎప్పుడో గుత్తేదారులు ఏం చేశారంటే ఎవరినో సాగు చేసుకోమని చెప్పి కొంతమందికి ల్యాండ్ ఇస్తారు. వాళ్ళు వంశపరంగా చేస్తున్న తర్వాత మళ్ళీ ఈ ల్యాండ్ నాదే అని చెప్పి భూమి కోసం ముక్తి కోసం పోరాటాలు కూడా జరిగాయి. అటువంటి సందర్భాల్లో ల్యాండ్ మాదే అని చెప్పి వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం. సిఖం ల్యాండ్స్ అంటారు, అంటే చెరువు యొక్క ఆయుకట్టు కింద ఉన్నటువంటి భూమిని సిఖం ల్యాండ్స్ అంటారు. లావుని పట్టు అంటారు, లావుని పట్టు కూడా ఇదే కేటగిరీ చెందినటువంటి భూములు ఉంటాయి. ఇనామ్ ల్యాండ్స్ అంటారు, ఎక్స్ సర్వీస్మెన్ ల్యాండ్స్ అంటారు. అంటే 1973, 77 ఆ ప్రాంతాల్లో కొన్ని ల్యాండ్స్ని ఎక్స్ సర్వీస్మెన్స్కి, అంటే 77 యుద్ధం జరిగిన తర్వాత, పాకిస్తాన్తో భారత యుద్ధం జరిగిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో అప్పటి నుండి ప్రభుత్వాలన్నీ కూడా కొంత ఇనాంగా ఇచ్చారు ఎక్స్ సర్వీస్మెన్ ల్యాండ్స్ కింద. అంటే వాటిని వాళ్ళ తదంతరం కంటిన్యూగా వాడుకోవాలి తప్పించి వాటిని అమ్మే హక్కు లేదు. కానీ తర్వాత కొన్ని సొసైటీలు ఫామ్ అయిపోయి ఆ ల్యాండ్స్ కూడా అమ్మేసుకున్నారు. ఇలా రకరకాలుగా భూమి కబ్జా ఎందుకు ప్రభుత్వాలు చేస్తుంటాయంటే ఈ కేటగిరీస్ అయినటువంటి ల్యాండ్స్లో ఎక్కడ ఉంటుంది, సిక్కం ల్యాండ్, లావణ్యపట్ట, ఎక్స్ సర్వీస్మెన్ ల్యాండ్, తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ఈ కేటగిరీ ల్యాండ్స్ అన్నీ కూడా ఏదో రకంగా ఉండే ఆ ల్యాండ్స్ని చూపించుకుంటే వ్యక్తులు ఏమంటారంటే మా భూమిని తీసుకున్నారు. కానీ ప్రభుత్వాలు భూమి తీసుకోవడం చాలా తక్కువ సందర్భాల్లో ఉంటుంది. చాలా తక్కువ సందర్భాల్లో భూమిని స్వాధీనం చేసుకోవడం. గవర్నమెంట్ దగ్గర మన ప్రపోర్షనేట్గా వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉంటే తప్ప డైరెక్ట్గా వచ్చి ఆక్యుపై చేసుకోవడం చాలా తక్కువ. కిట్టు గారు,
అంటే రవీంద్రనాథ్ గారు, ప్రస్తుతం ఉన్న కాలంలో పట్టాదారు పాస్బుక్లని, ఆన్లైన్ రికార్డులని ఇవన్నీ ఉండి కూడా ఈ భూ వివాదాలు అనేవి ఎందుకు తీరట్లేదంటారు సార్?
ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రెండు డిపార్ట్మెంట్స్ అండి. స్టాంప్స్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి, రెండవది ఏంటంటే ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్. అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రెవెన్యూ రికార్డుకి మధ్య సమన్వయ లోపం, వీళ్ళకి వాళ్ళకి మధ్య సమన్వయం. స్టాంప్స్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒక లావాదేవీ జరిగింది, ఒక కొనుగోలుకి అమ్మకానికి జరిగినప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఒక లావాదేవీ జరిగితే ఇమీడియట్గా మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో యాజ్ పర్ the 1908 ప్రకారం ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, కానీ రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన ప్రాపర్టీ హక్కు వస్తుందా? సేమ్ డేటా మ్యూటేషన్ అంటే రెవెన్యూ రికార్డ్స్లు చేయాలి, ఎంఆర్ ఆఫీస్లో చేయాలి. సో ఇక్కడ ఎంఆర్ ఆఫీస్లో మ్యూటేషన్ చేసుకోక ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మధ్య కరెక్ట్ అయినటువంటి ఒక కనెక్టివిటీ లేకపోవడం, ఒకే సింగిల్ విండో లేకపోవడం వల్ల కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ రేస్ అవుతుంటాయి మన కిట్టు గారు.
అంటే ఇలాంటి సమస్యలకు న్యాయ వ్యవస్థలో అంటే తొందరగా పరిష్కారం దొరకాలి అని చెప్పి, లేకపోతే పరిష్కారం పొందగల మార్గాలు ఏమైనా ఉన్నాయా?
మార్గాలు చాలా ఉన్నాయండి. అంటే ప్రాపర్టీస్ని గుర్తుపెట్టుకోవాల్సింది ప్రాపర్టీ ఏ రకంగా సమస్య ఉంది. ఇప్పుడు నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ప్రాపర్టీ మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, పలానా స్థలం ఒకటి ఉందనుకోండి, ఒక ఎక్స్ అనే స్థలం ఉంది. ఈ స్థలం నాదే అని చెప్తూ కన్ఫర్మేషన్ చేసిన డాక్యుమెంట్స్ నా దగ్గర ఉండాలి. దీన్ని దీన్ని ఏ అనుకుందాం కాసేపు. నెంబర్ 2, ఇది పలానా వ్యక్తికి సంబంధించిన డాక్యుమెంటే అని కన్ఫర్మ్ చేస్తూ మన దగ్గర ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అదే డాక్యుమెంట్స్ కూడా బి దగ్గర కూడా ఉండాలి. అంటే బి అంటే ఇక్కడ ఏంది, గవర్నమెంట్ యొక్క రికార్డ్స్లో కూడా ఉండాలి. అంటే మన దగ్గర సేమ్ డాక్యుమెంట్ ఉండాలి, సేమ్ డాక్యుమెంట్ గవర్నమెంట్ రికార్డ్స్లో కూడా ఉండాలి. ఈ రెండింటితో పాటు భూమి మన స్వాధీనంలో ఉండాలి. మన దగ్గర డాక్యుమెంట్ ఉండి గవర్నమెంట్ రికార్డ్స్లో లేకపోయినా, గవర్నమెంట్ రికార్డ్స్లో డాక్యుమెంట్ ఉండి మన దగ్గర లేకపోయినా, ఈ రెండు ఉండి కూడా భూమి మన యొక్క స్వాధీనం లేకపోయినా దాన్ని ప్రాబ్లమెటిక్ ల్యాండ్ అంటారు. సో ఇక్కడ ప్రాబ్లమెటిక్ ల్యాండ్ గుర్తించిన తర్వాత అది ఎటువంటి ప్రాబ్లం ప్రాపర్గా గుర్తించి దానికి సంబంధించి ఒక అడ్వకేట్ని సంప్రదించగలిగితే దాన్ని ఎలా వెళ్తే బాగుంటుంది. సో అడ్వకేట్ ప్రాపర్గా గైడ్ చేస్తాడు. సో అడ్వకేట్ని చూజ్ చేసుకున్నప్పుడు కూడా ఎక్స్పీరియన్స్డ్ అడ్వకేట్ రియల్గా ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ చేసే విధానంలో ఆయనకి సరైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు మనం లీగల్ సమస్య ఏదైనా సరే తొందరగా దాన్ని క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కిట్టు గారు.
రవీంద్రనాథ్ గారు, గ్రామాల్లో వంశపారపరంగా ఉన్న భూములు ఉంటాయి, వారసత్వ హక్కులు కలిగినటువంటి భూములు ఉంటాయి. వీటన్నింటినీ సంరక్షించుకోవడానికి ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది సార్?
ఎగ్జాక్ట్లీ అండి. ముఖ్యంగా అవేర్నెస్ ఉండాలి. గ్రామ స్థాయిలో ప్రభుత్వం కూడా తీసుకోవాల్సిన చర్యలు కూడా ఏంటంటే, ప్రతి గ్రామంలో కూడా గ్రామ సచివాలయం దగ్గర ఒక గ్రామ పటం ఉంటుంది. గ్రామ పటం అంటే ఆ గ్రామంలో ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి, ఒక ప్రతి విలేజ్ సచివాలయంలో కూడా ఒక మ్యాప్ వేసి ఉంటారు. చూసుకుంటే గుర్తిస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎవరైనా కూడా. అంటే ఆ విలేజ్ పరిధి లోబడి ఎన్ని సర్వే నెంబర్స్ ఉన్నాయి, ప్రతి సర్వే నెంబర్లో ఎంతమంది ఇక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి హక్కుదారులు ఉన్నారు, అంటే గ్రామ ఓనర్స్ ఎవరెవరు ఉన్నారని చెప్పి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి ఒక గ్రామ పటం ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా గ్రామ పటంలో తమ సర్వే నెంబర్లో తమ భూమి ఎంతవరకు ఉంది ఆ సర్వే చేయించుకోవాలి ఎప్పటికప్పుడు కూడా. నెంబర్ 2, ఎప్పటికప్పుడు అవకాశం ఉంటే ప్రతి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒకసారి ఈసీ చెక్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కోసారి పాస్బుక్ మన పాస్బుక్ మన పేరు మీద ఉంటుంది, కానీ రిజిస్ట్రేషన్ వేరే వారి పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ అయ్యే సందర్భాలు చాలా ఉంటాయి. అటువంటి సందర్భాల్లో ఎప్పటికప్పుడు ఈ డాక్యుమెంట్ చెక్ చేసుకోవడం. అదేవిధంగా గ్రామ పహాని జమాబందీ లెక్కలు అంటారు. జమాబందీ లెక్కలు చేసినప్పుడు కూడా ప్రతి ఇయర్ ఎప్పుడైతే లెక్కలు చేస్తారో ఆ లెక్కలు చేసేటప్పుడు జమాబందీ లెక్కలు చేసినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి తమ డేటాను పూర్తిగా సబ్మిట్ చేసి, లేదా ఇంట్లో పెద్ద ఆయన చనిపోయారు, పెద్ద ఆయన చనిపోతే పిల్లలు ఎంతమంది ఉన్నారు, వారసత్వ హక్కులు ఎంతమంది ఉన్నారు, వారసత్వం ఎవరెవరు ఉన్నారు అని చెప్పి కూడా మన రికార్డ్స్ ఎప్పటికప్పుడు కూడా గవర్నమెంట్లో పహానీ లెక్కల్లో ఎక్కించుకుంటూ ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ అట్ the same time ఆ యొక్క భూమిని కూడా సాగుబడిలో కబ్జాలో అంటే స్వాధీనంలో ఉండేటప్పుడు తప్పనిసరిగా వారసత్వ హక్కులు కూడా కంటిన్యూషన్ చేసే అవకాశం ఉంటుంది. ఒకటి అవేర్నెస్ క్యాంప్స్ అయితే ఎప్పటికప్పుడు పెట్టాలి. మేము కూడా ట్రై చేస్తున్నాం, గ్రామాల స్థాయిలో వెళ్ళి మేము కూడా ఈ గ్రామాల్లో కొంత అవేర్నెస్ క్యాంప్స్ కూడా తీసుకుందాం. కొంతమంది ఎవరైనా ఆర్గనైజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రామాల్లో ఏవైనా పెట్టించాలి మా ద్వారా, ఏదైనా మేము ఏమైనా అడ్వకేట్స్ వచ్చి మీ ద్వారా గ్రామ స్థాయిలో ఏదైనా కొంత యాక్టివిటీ చేయాలనుకుంటే మీరు డెఫినెట్గా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీమ్స్ మీతో మాట్లాడతారు. ఆ గ్రామ స్థాయిలో కూడా కొంత అవేర్నెస్ క్యాంప్స్ మనం నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది.
ఎస్, తప్పకుండా. ఎందుకంటే గ్రామాల్లో ఉన్న వారికి చాలామందికి లీగల్గా అంటే న్యాయపరంగా మనం ఏం చేయొచ్చు అనేది కూడా చాలామందికి తెలియదు. మామూలుగా గట్టు విషయాలు వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలనే విషయాలు కూడా తెలియదు. ఈ ప్రోగ్రాం చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఇలా ఆర్గనైజ్డ్ ప్రోగ్రామ్ ఎవరైనా లాయర్స్తో కానీ లేకపోతే లీగల్గా అడ్వకేట్స్ కానీ ఏమైనా చేయాలనుకుంటే కంపల్సరీ మీరు ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. మా లీగల్ టీం అనేది దాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇప్పుడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల అభివృద్ధి పేరుతో చాలామంది ప్రజల భూముల్ని తీసుకుంటూ ఉంటారు. మరి అభివృద్ధి జరుగుతుందా జరగదా అనేది పక్కన పెడితే, అలా తీసుకున్న సందర్భాల్లో ప్రజలు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి సార్?
ఇక్కడ తప్పదండి, చాలా సందర్భాల్లో కాంపెన్సేషన్ ఒక్కటే నష్టపరిహారం అన్నది విషయం మీద ఉంటుంది తప్పించి తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైనా సంబంధాల్లో సంబంధించి అంటే ముఖ్యంగా మనకి 2004 2005 తర్వాత ఈ ఎస్ఈజెడ్లు స్టార్ట్ అయింది. అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనేటువంటి ఈ యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఎస్ఈజెడ్లో ఏమైంది, ల్యాండ్ని ప్రొక్యూర్ చేయడం అంతా కూడా, అంటే రైతుల దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీని ల్యాండ్ అథారిటీ ప్రొక్యూర్ చేసుకుంటూ ఏదో ఒక యాక్టివిటీ ఎప్పుడో ఫ్యూచర్లో సో అండ్ సో చేస్తాం. ఇప్పుడు మన అమరావతి ఉంది, ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఉంది. అమరావతిలో కూడా ల్యాండ్ ఎక్విజిషన్ మరలా ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేశారు. 42,000 ఎకరాలను మరలా గవర్నమెంట్ కొత్తగా నోటిఫికేషన్ చేసి 42 ఎకరాలు తూళ్ళూరు, మంగళగిరి ఈ ప్రాంతాల్లో కొత్తగా, పెదకూరపాడు ఈ ప్రాంతాల్లో ఈ మూడు గ్రామాల్లో కూడా పెదకూరపాడు, అమరావతి అండ్ తూళ్ళూరు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు మరలా నోటిఫై చేసి మీ ప్రాంతంలో ఉన్న భూములు మరలా ఇవ్వమని చెప్పి ఒక 42,000 ఎకరాలు ఇవ్వమని చెప్పి స్వాధీనం కోసం ఇచ్చారు. దీనికి గవర్నమెంట్ కూడా నామ్స్ ఇచ్చారు. అంటే ఈరోజు మార్కెట్ వాల్యూ నిర్ణయించడం కాకుండా ఒక ఎకరం పొలం ఇచ్చేవారికి ఒక 1000 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఇస్తామని చెప్పి కొన్ని కొన్ని నామ్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా కొత్తగా గవర్నమెంట్ డిక్లేర్ చేసి ఇచ్చారు. సో ఇది కూడా ఏంటంటే ఎస్ మాకు కూడా వాల్యూ పెరుగుతుంది కదా, పంట చేసుకునే విధానం కాకుండా మాకు 1000 స్క్వేర్ యార్డ్స్ ప్రాపర్టీ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో కూడా గవర్నమెంట్ కొన్ని అట్రాక్టివ్ ప్యాకేజెస్ పెట్టి రైతులను తీసుకుంటారు. సో అది తీసుకోవడం తీసుకోవడం that is your issue. But ఏదైనప్పుడు కూడా గవర్నమెంట్ ఒక నోటిఫై చేసిన తర్వాత తీసుకోవాలని సంకల్పించిన తర్వాత మాత్రం గవర్నమెంట్కి ఛాన్సెస్ ఉంటాయి, అట్లా మనం ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. బట్ కాంపెన్సేషన్ ఎక్కువ తక్కువ విషయం మీద చాలా వరకు డిస్కషన్స్ అవుతుంటాయి కిట్టు గారు.